Hello guys, welcome to Hit TV. So ఏదైతే నిన్న పవన్ కళ్యాణ్ గారు వారాహి యాత్ర సందర్భంగా ఏదైతే అక్కడ స్పీచ్ ఇచ్చారో దానికి సందర్భంగా మాట్లాడడానికి ప్రజలు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారో, ఏదైతే వారాహి యాత్ర పరంగా మాట్లాడారో అందులో ఒక కీలక పాయింట్ తీసుకొచ్చారు. ఏదైతే తమిళనాడు ఏదైతే డిప్యూటీ సీఎం ఉన్నారో ఉదయనిధి స్టాలిన్ గారు, వాళ్ళు ఏదైతే సనాతన ధర్మం గురించి ఇది ఒక వైరస్ లాంటిది అని ఏదైతే ఆయన స్టేట్మెంట్ ఇచ్చారో దానికి పవన్ కళ్యాణ్ గారు ఎదురుదాడి చేశారు, అంటే మాటలు యుద్ధం చేశారు అన్నారు. సో ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధానం చూస్తుంటే మీకేమనిపించింది?
ఇప్పటికైనా ఒకడు మాట్లాడేవాడు, స్పందించేవాడు దొరికాడు అని అనిపించింది.
ఉమ్,
ఇప్పుడు అఖండ భారతావనంలో సుమారుగా 150 కోట్ల మందిలో 80% అంటే ఒక 100-120 క్రోర్స్ వరకు హిందువులు ఉన్నారు.
ఉమ్,
అంటే I mean హిందువులనే కాదు, సనాతన ధర్మం ఫాలో అయ్యేవాళ్ళు. సో మీరు అన్నట్టు ఎవడో ఒకడు వైరస్ అనడం, ఒకడు అంటాడు రామాయణం ఏదో ఏదో చెత్త పదంతో పోల్చి అంటాడు, ఒకడు విషవృక్షం అంటాది ఒక ఆవిడ.
ఉమ్, ఉమ్,
అటువంటి వాళ్ళకి కూడా ఫ్యాన్స్. రాముడు అంటేనే ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడే ఒక డైరెక్టర్ ఉంటాడు. ఆ డైరెక్టర్ ఏదో మాట్లాడినా కూడా ఎవ్వడో యాజిటేషన్ తీసుకురాడు. అది చెప్తున్నాను కదా, మనల్ని అనట్లేదు, మనకి కాదు కదా అనే ఫీలింగ్లో హ్యూమన్ సైకాలజీ ఉంది కాబట్టి సరే అట్లా కొట్టుకుపోతుంది.
ఉమ్, ఉమ్,
అయితే నిన్న ఇంత ఎప్పుడో స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ అన్న మాటని ఇప్పుడు ఒక బిల్లబచ్చాగాడు ఇలా అన్నాడే ఒకప్పుడు అన్నప్పుడు కూడా ఎవరు స్పందించలేదు. మేబీ ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ధైర్యంగా ముందుకొచ్చి మాట్లాడుతున్నారేమో పవన్ కళ్యాణ్ గారు. ఇది అది కూడా చాలా రోజులైంది.
ఉమ్,
స్టాలిన్ చాలా వ్యంగ్యంగా మాట్లాడారు. అతని మీద కూడా ఖండించిన వాళ్ళు ఉన్నారు, మఠాధిపతులు ఖండించారు, చాలామంది ఖండించారు. ఎస్పెషల్లీ రాధా మనోహర్ దాస్ లాంటి వ్యక్తి అయితే ఓపెన్గానే అన్నీ చెప్తుంటాడు ఆయన.
ఉమ్, అవును.
ఇప్పుడు ఉదయనిధి స్టాలిన్ ఇలా మాట్లాడతారు, వాళ్ళ మదరు వెంకటేశ్వర స్వామి భక్తురాలు, ఆవిడ నెలకు ఒకసారైనా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారంట తిరుపతికి వచ్చి, లేదంటే కంపల్సరీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్తారంట చెన్నైలో ఉంటే.
ఉమ్, ఉమ్,
మరి ఇదేంటిది, ఈయనేంచి ఉదయనిధి స్టాలిన్ అంట, ఈయన వేరే మతస్థుకు సంబంధించిన తల్లి మాత్రం ఇక్కడ ఇంట్లో తల్లి నువ్వు కంట్రోల్ చేయలేవాడివి, వైరస్ని ఎట్లా ఆపేస్తానంటావు?
ఉమ్,
సో పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి అసలు మనకి సనాతన ధర్మంలో ఈ ప్రాయోపవేశం అని, లేదా ప్రాయశ్చిత్త కర్మలని, సంప్రోక్షణలని, ప్రక్షాళనలని అలా కొన్ని కొన్ని రకాలు ఉన్నాయి.
ఉమ్,
ప్రాయోపవేశం అంటే తనకు తానుగా శిక్షించుకొని ఉండేదాన్ని, ప్రాయశ్చిత్తం అంటే చేసిన తప్పుని సరిదిద్దుకోవడం అని, సంప్రోక్షణ అంటే ఎవరి వల్ల జరిగిన తప్పిదానికి దోషాలు లేకుండా ఉండే నివారణ అని, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాటన్నిటినీ ఒక మనకు తెలుసో తెలియకో ఆ ప్రసాదం తినడం వల్ల కానీ, లేదంటే ఆ దేవాలయం కానీ ఆ గర్భగుడి కానీ అపవిత్రమైందన్న భావంతో కానీ అలా ఉన్నప్పుడు స్వామి మా ద్వారా కూడా నీకు అపచారం జరిగింది కాబట్టి అందుకు శిక్షగా మేమే ఒక ప్రాయశ్చిత్త కర్మ పూజ చేసుకుంటామని ఒక శాస్త్రంలో ఒకటి ఉంది.
ఉమ్,
సో అట్లా చేశారు. చేసి దానికి ఒక వారాహి అమెండ్మెంట్ లాంటిది ఒక బుక్కు తీసుకొచ్చారనమాట.
ఉమ్,
దాంట్లో కూడా ఆయనకి చాలా ఇష్టమైన కవి గుంటూరు శేషేంద్ర వర్మ కవి అని ఉంటారు. ఆయన ఇచ్చిన ఒక స్టేట్మెంట్ అక్కడ పెట్టి తద్వారా వారాహి పుస్తకంలో వచ్చే అమెండ్మెంట్స్ ఏంటంటే, ఇట్లాంటి మతపరమైన, అది ఏ మతమైనా కావచ్చు, హిందూ మతము, క్రిస్టియనా, ముస్లిమా, బౌద్ధ మతమా, సిక్కు మతమా, ఇంకా మనకు చాలా మతాలు ఉన్నాయి కదా.
అవును
సో ఇన్ని మతాల్లో కూడా ఎవరికి ఎవరు దూషించుకోకూడదు, ఎవరికి ఎవరు కించపరిచినట్టు మాట్లాడకూడదు, ఎవరికి ఎవరు అవహేళన చేయకూడదు. ఎవరు మత విశ్వాసాలు వాళ్ళవి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి. ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు నచ్చితే నువ్వు దేవాలయానికి వెళ్ళు, నచ్చితే నువ్వు మసీదుకు వెళ్ళు, నువ్వు నచ్చితే నీ దాంట్లో, కానీ బలవంతం చేయడాలు, ఎదుటి వాళ్ళని కించపరిచేలా మాట్లాడాలు అనేది కరెక్ట్ కాదు. దానికి సంబంధించిన ఒక చట్టం కూడా తేవాలి. అలా తెచ్చినప్పుడే ఖచ్చితంగా అమలు అవుతుంది. ఇంకోటి, నిన్న ఆయన మాట్లాడిన దాంట్లో కోర్టులు కూడా ఇండైరెక్ట్గా ప్రశ్నించాడు ఆయన. ఇదే ఇతర మతాల గురించి ఎవడైనా తప్పుగా మాట్లాడితే వెంటనే కోర్టు సుమోటోగా స్వీకరించైనా వాడి మీద అక్షింతలు చల్లడమో ఇట్లా చేయడం కరెక్ట్ కాదో అని నన్ను స్పందిస్తాయి. అదే ఒక సనాతన ధర్మం గురించి మాట్లాడేందుకు మాత్రం ఏ కోర్టులు మాట్లాడు, ఎవరికి క్వశ్చన్ చేయు, ఏది సుమోటోగా స్వీకరించు. అంతే కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒక మతం, ఒక పండగ వచ్చిందంటే వెంటనే ఈ పండగ చేసుకోకూడదు, ఈ పండగ చేయడం వల్ల ఈ వైరస్ వస్తుంది, ఈ ఏమిటి రకరకాల వ్యాధులు ప్రబలుతాయి, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. మరి మిగతా మతాలకు పండగలు వచ్చినప్పుడు ఎందుకు చెప్పరు మీరు? అది కూడా చెప్పొచ్చు కదా. అక్కడ చెప్పరు, అక్కడ ఎవ్వరూ మాట్లాడరు. ఇక్కడ అంటే నాకు నిన్న ఆయన ఆవేదనలో నాకు అర్థమైంది ఏంటంటే, ఈ 150 కోట్లలో ఇంచుమించు 100 కోట్ల పైచిలుకున్న హిందువులే మైనార్టీస్గా బతుకుతున్నారు, దీనికి ఒక చట్టమైన తీసుకురావాలి అని చాలా ఆవేశంగా మాట్లాడాడు, ఊగిపోతూ మాట్లాడాడు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, దాన్ని ఇంగ్లీష్లోనే చెప్పారు, మళ్ళీ తెలుగులో కూడా మాట్లాడారు.
అవును.
ఆ సందర్భంలోనే ఉదయనిధి స్టాలిన్ లాంటి వాళ్ళు, కొంతమంది పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, రాముణ్ణి దూషించడం లాంటి వాళ్ళు, కొంతమంది మీరు ఈ సోషల్ మీడియా వచ్చిన కొత్తలో మీరు అబ్జర్వ్ చేస్తే కొంతమంది ఎధవలు కావాలని విగ్రహం మీద కాలు పెట్టి యూరినల్ పోయడాలు, అవి వీడియోస్ కూడా మనం అప్పట్లో చూసాం. తర్వాత వాళ్ళని పట్టుకొని చెదగొట్టారనుకున్న అది వేరే విషయం. అంటే ఎవడో పట్టుకొని చెదగొడితేనే అప్పుడు చట్టాలు అమల్లోకి వస్తాయి, లేకపోతే చట్టం అనేది లేదా? ఇప్పుడు అందరికీ సమానంగా కొన్ని కొన్ని అరాచకాలు అన్యాయాలు జరిగినప్పుడు చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది అని అంటారు.
అవును.
ఎవడో ఒకటి కంప్లైంట్ ఇస్తే కానీ ఎందుకు చేయరు? అక్కడ ఎందుకు ప్రవర్తించారు? ఇప్పుడు ఒక హత్య జరిగింది, ఆ హత్య జరిగినప్పుడు ఎవరో ఒకరు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పలానా దగ్గర ఉందంటే ఆ నోటా ఈ నోటా స్ప్రెడ్ అయ్యి మొత్తానికి అక్కడికి వచ్చి అంత ఇన్వెస్టిగేట్ చేస్తారు కదా. సో ఇది కూడా ఎక్కడైనా అపచారం జరుగుతున్నప్పుడు దాన్ని వాళ్ళు కూడా సుమోటోగా స్వీకరించి మాకు ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తి ఇన్ఫార్మ్ చేశాడు, ఫోన్ చేశాడని చెప్పి వెళ్ళి చేయొచ్చు కదా, అలా ఎందుకు చేయరు? ఇప్పుడు నిన్న ఆయన యొక్క ఆవేదన అదే. ఇప్పుడు ఈవెన్ నిన్న మొన్న ఒక ప్రెస్ మీట్లో సుమన్ గారు కూడా మాట్లాడారు.
దేవుడికి సంబంధించిన అపచారము ఇట్లా తెలిసి కూడా ఆ పనికి పూనుకొని ఎన్ని లక్షల మందితో ఇన్ని కోట్ల మందితో ఆ పని చేయడానికి సిద్ధపడ్డారంటే ఇది తీవ్రవాదం కంటే భయంకరమైనది, ఒక టెర్రరిస్ట్ యాక్టివిటీ కన్నా భయంకరమైనది అన్నట్టుగా సుమన్ గారు కూడా ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడడం నేను చూశాను. ఒక విధంగా నిజమేనేమో అనిపించింది. అంతే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు, ఇక్కడ తప్పిదం జరిగింది, దాన్ని ట్రేస్ అవుట్ చేయాలి. అలా అంటున్నప్పుడు వీళ్ళెందుకు పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నారు? ఇప్పుడు వీళ్ళు ఉన్నత స్థితిలో ఉన్నారు, ఒక మంత్రులుగా ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఆయన కలవడానికి వచ్చిన ఎమ్మెల్యే కలవడానికి వస్తేనే ఆయనకి తెలియలేదు. ఎప్పుడో సంవత్సరం తర్వాత వాడిని తిరిగి రివర్స్ అయితే, అవునా కలవడానికి వచ్చావు, నాకు కుదరలేదమ్మా, సరే ఇప్పుడు రండి అని పిలుస్తున్నాడు తిరిగి జగన్మోహన్ రెడ్డి. సో కింద స్థాయి ఎవడో ఒక ఎంప్లాయ్, లేదా టీటీడీలో ఒక వెండరు, టీటీడీకి సంబంధించిన ఒక వెండరు, లేదా ఒక భక్తుడు ఎవడో ఒకడు ఒక దుర్మార్గు పనికి పూనుకున్నాడు. అది ఈయనకేం సంబంధం? అయ్యా నాకు తెలియదు, నేను పరిపాలన ఉన్నప్పుడు ఇలా జరుగుండొచ్చు, నాకు తెలియదు. నిజంగా ఆడు ఎవడైనా సరే, ఆ యధవ ఎవడైనా సరే, నా పార్టీ వాడైనా సరే, ఆడిని శిక్షించండి, ఆడిని వదలకండి అని ఈయన ఒక్క మాట అంటే ఇంతవరకు రాదు కదా.
అవును.
కవర్ చేసి కప్పిపుచ్చుకొని దానికి మరో 100 అబద్ధాలు ఆడి వాళ్ళ చేత వీళ్ళ చేత ప్రెస్ మీట్లు పెట్టించేసి అవసరం ఏముంది? అసలు మీరు చేశారని అనలేదు కదా, మీ ప్రభుత్వ హయాంలో జరిగిందన్నారు, అవునా?
అవును.
ఆమె ప్రభుత్వ హయాంలో జరిగిందంటే మీకు తెలియచ్చు తెలియకపోవచ్చు. కింద స్థాయి ఎవడో కక్కుర్తి పడితే ముఖ్యమంత్రి వరకు ఏం సంబంధం, తెలియకపోవచ్చు కదా.
అవును.
అలా అనేస్తే అలా స్కిప్ అయిపోవచ్చు కదా. పోనీ ఇంకా వాడిని కూడా వెనకేసుకొస్తున్నారంటే మీకేమైనా హస్తం ఉందా?
అవును.
ఈ లిక్కరు ఇసుక స్కామ్ లాగా ఇది కూడా మీకు హ్యాండ్ ఉందా? మీరు ఎందుకు అంత భయపడుతున్నారు? మీరు ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? అది నిన్న పవన్ కళ్యాణ్ గారు ఆవేదన.
సార్, ఇదే పవన్ కళ్యాణ్ గారు ధర్మారెడ్డి గారి గురించి మాట్లాడారు. ధర్మారెడ్డి గారు అలా ఈఓ గారు ఇప్పుడు మీరు ఎక్కడ, ఇప్పుడు ఎందుకు మీరు బయటికి రావట్లేదు?
పాత ఈవో గారు.
మీ అబ్బాయి గారు ఎవరైతే మీ అబ్బాయి ఎవరైతే చనిపోయారో నాకు చాలా బాధేసింది. చనిపోయిన ఒక 9 రోజులు కూడా సరిగా అవ్వకుండా మీరు గుడికి వెళ్ళారు, అది అపవిత్రం కదా, చూస్తే సాయిబాబా గుడి కూడా వెళ్ళారు, ఇవన్నీ అపవిత్రాలే కదా అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు ధర్మారెడ్డి గారికి అన్నారు.
అవును అవును.
అది నిజమే అంటారా ఆయన?
యాక్చువల్గా ఇది ఒక 2 years back ఎప్పుడో జరిగింది. ధర్మారెడ్డి గారు ఈవోగా ఛార్జెస్ తీసుకున్న కొత్తలో.
అవును.
సో ఒక వైసీపీ నేత తాలూకా కుమార్తెతో నిశ్చితార్థం ఏదో అయ్యిందని కూడా అనుకున్నారు అప్పట్లో.
అవును.
సో మరి ఏమైందో తెలియదు, ఆయన కుమారుడు మరణించాడు. దాని మీద కూడా రకరకాల అనుమానాలు ఉన్నాయి. అది వాళ్ళ వ్యక్తిగతం, మనకు అనవసరం. సో అది జరిగిన తర్వాత కూడా ఈయన పట్టుబడి 3 రోజులు 2 రోజుల తర్వాత మరలా విధుల్లోకి వచ్చేసారు. జనరల్గా సనాతన ధర్మంలో లేదంటే కొన్ని శాస్త్రాల ప్రకారం చెప్పింది ఏంటంటే ఎవరికైనా సరే 11 రోజుల వరకు ఇది ఉంటుంది.
హ్మ్.
ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోతే 11 రోజుల వరకు ఇది ఉంటుంది. 11 రోజుల తర్వాత మన ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
హ్మ్.
బట్ సంవత్సరం వరకు కొంత పట్టింపు ఉంటుంది.
ఓకే.
అదేంటంటే గర్భగుడిలోకి వెళ్ళకూడదు, కానీ దేవాలయాలకు వెళ్ళొచ్చు, దేవుని దండం పెట్టుకోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. బట్ కొంతమంది చేదస్తంతో 1 year వరకు ధూపదీపాలు ఏవి పెట్టుకోరు. కానీ 11 రోజులు మాత్రం చాలా పట్టు ఉంటుంది. ఈవెన్ సైంటిఫిక్ ప్రకారం కూడా ఆ చనిపోయిన యొక్క ఆత్మ ఒక 10-11 రోజులు, సుమారుగా 2 వారాల పాటు వాళ్ళ పరిధిలోనే తిరుగుతుంది అనేది కూడా ఒక సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు కూడా.
హ్మ్.
ఆత్మకు కూడా కొంత వెయిటేజ్ ఉంది అని కూడా ఒక రీసెంట్గా ఒక సైంటిస్ట్ కూడా ప్రూవ్ చేశారు. అంటే అది మరి నమ్మని వాళ్ళు నమ్మకపోవచ్చు, అది వేరే విషయం. సో అట్లాగా ఆ మీరు అన్నట్టు ఆ పెద్ద కర్మ చేసే 11 రోజులు 12 రోజులు క్రతువు ఉంటుంది కదా, ఆ 12 రోజులు అయిన తర్వాత దేవాలయాలకు వెళ్ళొచ్చు. బట్ అది అవ్వకుండానే ఆయన 3 రోజులకో సంథింగ్ పూర్తి అవ్వకుండానే వెళ్ళిపోయారు. మరి ధర్మారెడ్డి పేరులో ధర్మారెడ్డి అని ఉంది అంటే హిందువుడే. మేబీ పేర్లు అలా ఉన్నా కూడా ఇతర మతస్థుల్లో స్వీకరించే వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, మనకు తెలియదు.
అవును.
నాకు మొన్నటి వరకు కూడా సజ్జల గారు కూడా క్రిస్టియన్ అనే విషయం నాకు తెలియదు.
హ్మ్. ఓకే.
సరే, అంటే మొన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ముందు ఎవరో ట్వీట్ చేశారు, వెనక ప్రెస్ మీట్లో 3 సెలవులు ఉన్నాయి, తర్వాత సగం లైవ్ అయ్యాక 3 సెలవులు వెనక్కి లేవు అనమాట బొమ్మలు.
హ్మ్.
సో ఈయన కూడా ఇదేనా అన్నట్టుగా అప్పుడు అనుకున్నాను. మేబీ అవునో కాదో కూడా నాకు తెలియదు. పేరు చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి అని ఉంటుంది, ఇప్పుడు ఇక్కడ కూడా ధర్మారెడ్డి అని ఉంటుంది.
హ్మ్.
ఈ పేర్లు అవే ఉంటున్నాయి కానీ మత విశ్వాసాలు వేరేగా ఉన్నాయి. అది తప్పు కూడా కాదంటున్నాను, మీ ఇష్టం అది.
అవును.
భగవంతుడు అనేవాడు ఒక్కడు, అండ్ నువ్వు ఏ పేరుతో కొలుచుకో అనవసరం. కానీ ఇక్కడ ప్రపంచ ప్రఖ్యాతగాంచిన టీటీడీ దేవస్థానం కోసం అందులో పనిచేస్తున్నప్పుడు నువ్వు కనీసం ఆ స్వామి ద్వారా వచ్చే దక్షిణతోనే కదా నువ్వు బతుకుతున్నావు.
అవును.
సో దానికి కనీసం గౌరవించిపోయినా పర్వాలేదు, కానీ కించపరచొద్దు, రెస్పెక్ట్ ఇవ్వాలి.
హ్మ్.
తీసుకుంటున్నప్పుడు ఇప్పుడు చాలామంది చెప్తారు, కొంతమంది అన్యమతస్తులు కూడా చేస్తున్నారంట. చేస్తున్నప్పుడు వాళ్ళు ప్రసాదాలే స్వీకరించరు. మరి స్వామి ఇచ్చిన చిల్లర తీసుకోవచ్చా? అప్పుడు తప్పు లేదా?
హ్మ్.
ప్రసాదాలు మాత్రం స్వీకరించకూడదంట. ఇది ఎక్కడ లాజిక్?
హ్మ్.
సో మొత్తానికి ధర్మారెడ్డి గారు ఆ విధంగా ఎంటర్ అయ్యారు. ఆ తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన నెల రోజులకో 20 రోజులకో ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ధర్మారెడ్డి గారిని ఈవో చేయడంలో కూడా చాలా పెద్ద గత ప్రభుత్వం ఒక చక్రం తిప్పింది.
హ్మ్. ఓకే.
డిఫెన్స్ సంబంధించిన ఎంప్లాయ్ ఏదో ఆయన్ని, సో ఆ విధంగా ఆయన డెప్యుటేషన్ మీద తీసుకొచ్చి ఈవోగా నియమించారని ఒక వార్త అయితే ఉంది.
హ్మ్. ఓకే.
అంటే ఆయన ఈవోకి అర్హుడు కాదు, కానీ వైసీపీ వాళ్ళు ఆ విధంగా అర్హుడు చేశారు.
అర్హులు చేశారు. ఓకే.
రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలు కొదవ అన్నట్టుగా ముఖ్యమంత్రి గారు తలుచుకుంటే కానిదేముంది.
హ్మ్.
సో ఇప్పుడు ఆ ధర్మారెడ్డి గారు ఏమయ్యారు?
హ్మ్.
ఇప్పుడు ఇది జరిగింది గత 4 ఏళ్లలో మార్చారు, ఆ వెండర్లను మార్చేశారు, రివర్స్ టెండరింగ్ ద్వారా ఏవో పిలిచారు, అన్నీ చేశారు. కాబట్టి ఆయన ఖచ్చితంగా ప్రమేయం లేకుండా అవ్వదుగా. ఆయన ఖచ్చితంగా ఇప్పుడు ఈవో సంతకం లేకుండా ఏది అప్రూవల్ అవ్వదు కదా.
అవును. అవును.
బోర్డు మెంబర్స్ అందరి అభిప్రాయంతో ఈవో ఓకే చేసిన తర్వాత సంతకం పెడతారు. చైర్మన్ ఆమోదం కూడా ఉంటుంది. మెయిన్గా ప్రభుత్వం తరపున ఉండే అధికారిగా ఈవో ఉంటారు. ప్రజాప్రతినిధులకు సంబంధించి ఒక భక్త మండలికి సంబంధించిన వాళ్ళు చైర్మన్గా ఉంటారు. సో ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు? ఈ ఆల్రెడీ సిట్ ఉంది. సిట్ అనేది ఆల్రెడీ ఆపేశారు, ఎందుకంటే సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి. ఇప్పుడు నెక్స్ట్ సిబిఐ వస్తారా, ఎవరు వస్తారా రానివ్వండి. సెంట్రల్ నుంచి వస్తే ఇంకా మంచిది కదా.
అవును.
సిట్ అనుకోండి, ఆయన పేరు ఏంటి, సర్వశ్రేష్ఠ, ఆయన పేరు త్రిపాఠి, సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఏదో ఆయన పేరు.
హ్మ్. అవును.
ఆయన ఉన్ననుకోండి, మళ్ళీ బాబు గారే నియమించారు, బాబు గారు ఎలా చెప్తే అలా చేస్తారు అంటారు మళ్ళీ వీళ్ళే.
హ్మ్.
సో సెంట్రల్కి వెళ్ళిపోయింది అనుకోండి, కేంద్ర నిఘా వర్గాల వాళ్ళు ఎవరు వచ్చేసినా లేదా కేంద్ర విభాగం సంబంధించిన ఎవరు చేసినా కూడా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, వీళ్ళ పరిధిలో ఏముండదుగా.
హ్మ్.
అప్పుడు మీరు ఏం కామెంట్ చేస్తారో చేయొచ్చు.
సార్, నిన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారు వారాహి ఏదైతే సభ పెట్టారో, ఏదైతే ప్రెస్ మీట్ లాంటి ఒక బహిరంగ సభ ఏదైతే పెట్టారో, పెట్టిన వెంటనే ఒక 1-2 అవర్స్‌లో భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి ఏమని చెప్పారంటే, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కళ్ళు తాగిన కోతిలాగా మాట్లాడుతున్నారు అని అన్నారు. సో దానికి మీరేమంటారు?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలాసేపటికి, అంటే చాలా నెలలకి మరలా ఒక్కొక్కరుగా బయటకు వచ్చి మాట్లాడడం అనేది కొంచెం ధైర్యం చేశారనిపించింది.
హ్మ్.
ఎందుకు ధైర్యం చేశారు? వాళ్ళలాగా కూటమి వాళ్ళు ఊరికే కేసులు, ఊరికే అరెస్టులు చేయరు, చేయలేదు, చేస్తారనే భయంతో ఎక్కడ వాళ్ళు సైలెంట్ అయిపోయారు. మరలా 3 నెలల తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఆహా, వీళ్ళు మనలా కాదురా, వీళ్ళు ఊరికే అరెస్ట్లు ఏం చేయరురా అని అనిపించినట్టుంది, చేశారు.
హ్మ్.
మేబీ ఇప్పుడు బీజేపీ వాళ్ళ సపోర్ట్ కూడా ఉందేమో, అందుకే వీళ్ళు అలా మాట్లాడుతున్నారేమో. ధర్మం సంబంధించి, టీటీడీ దేవస్థానం సంబంధించి దేశవ్యాప్తంగా రభస నడుస్తున్నా కూడా బీజేపీ అధిష్టాన పెద్దలు ఎవరూ స్పందించకపోవడం అనేది కూడా క్వశ్చన్ మార్కే ఈ రోజుకి కూడా.
హ్మ్.
సో దానికి ఇప్పుడు బండి సంజయ్ గారు కానీ, లేదంటే ఇక్కడ మన ఎక్స్ ఎంపీగా పోటీ చేశారు ఎవరు, మాధవీలత గారు కానీ, వీళ్ళందరూ కూడా సనాతన ధర్మం సంబంధించి, టీటీడీ దేవస్థానం సంబంధించి ఇంత ఆగ్రహావేశాలతో మాట్లాడిన వీళ్ళు అధిష్టాన పెద్దలకి చెప్పే ఉంటారుగా.
హ్మ్.
బట్ అమిత్ షా గారు రిపోర్టులు తెప్పించుకున్నారు, లేదా నడ్డా గారు రిపోర్టులు తెప్పించుకుని మాట్లాడారన్నారు, కానీ వాళ్ళు ఎవరు ఎక్కడ స్పందించినట్టుగా అయితే నేను చూడలే.
హ్మ్.
తెప్పించుకున్నారు, వాళ్ళ మీద సీరియస్గా ఉన్నారు అనే వార్తలే వస్తున్నాయి తప్ప వాళ్ళు స్పందించినట్టు ఎక్కడా లేదు.
లేదు.
ఎక్కడ ఒక కేరళలో అయ్యప్ప స్వామి ఘటన కానీ ఇంకెక్కడ ఇంకే జరిగినా కూడా వెంటనే అధిష్టానం బీజేపీ వాళ్ళు ముందుకొచ్చి ఇష్యూగా మాట్లాడే వీళ్ళు ఇక్కడ టీటీడీది ప్రపంచంలోనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి యొక్క స్థానం, తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే దేవస్థానంకి సంబంధించి ఎంత అపచారం జరిగినా కూడా ఎవరు ఎందుకు స్పందించట్లేదు?
హ్మ్. హ్మ్.
ఇట్లాగే మా మిత్రులతో కొంత డిస్కషన్ వచ్చాక వాళ్ళు మళ్ళీ చెప్పేది ఏంటంటే, రాజ్యసభలో ఇప్పటికీ వైసీపీ వాళ్ళకి ఎంపీ స్థానాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఏదైనా బిల్ పాస్ చేయాలన్నా కూడా ఇప్పుడు వక్ఫ్ బోర్డు సంబంధించింది ఏదో నడుస్తుంది, ఇట్లాంటి విషయాల్లో సపోర్ట్ మద్దతు అవసరం కాబట్టే ఇంకా బీజేపీ అనేది వైసీపీకి ఎక్స్క్యూజ్ చేస్తూ వస్తుంది.
అవును. హ్మ్.
బీజేపీ పూర్తి స్థాయిలో వైసీపీ ఆగడాల మీద స్పందించటం లేదు అనేది కూడా ఒక అభిప్రాయం ఉంది. మేబీ అయితే అయ్యుండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
కానీ ఎంత లోపాయకారంగా ఒప్పందాలు ఉన్నా, లోపాయకారంగా వైసీపీకి సపోర్ట్ చేసినా బయటికి అట్లీస్ట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి కదా.
అవును.
ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ఆదరణ కలిగిన ఒక పెర్ డే యావరేజ్గా 60 నుంచి 70 వేల మంది భక్తులు పిలిగ్రిమ్స్ టీటీడీ దర్శించుకుంటారు, తిరుమల దర్శించుకుంటారు.
హ్మ్.
అది ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన దేవుడిగా కూడా మనం రికార్డు చూస్తాం.
అవును.
ఫస్ట్ ప్లేస్ అది ఉంది, సెకండ్ వాటికన్ సిటీ ఏదో ఉన్నట్టుంది. సో అట్లాంటి స్వామి విషయంలో ఎంత అపచారము తెలుసో తెలియకో పొరపాటు జరిగితే కనీసం రెస్పాండ్ అవ్వట్లేదు ఏంట్రా అనేది కూడా క్వశ్చన్ మార్కే.
హ్మ్.
బట్ కూటమిలో వీళ్ళు ఉన్నప్పటికి కూడా ఎందుకు స్పందించట్లేదు? లేదా కళ్ళు తాగిన కోతులా రెచ్చిపోయారు అన్నట్టుగా మాట్లాడుతున్న భూమా గారికి పవన్ కళ్యాణ్ గారు నిన్న చాలా కంప్లీట్గా వస్త్రధారణ కానీ అంటే ఒక సాధువులు ఎలాగైతే పూర్తి డెడికేటెడ్గా మాల వేసుకొని ఉంటారో అట్లాంటి వేషధారణలో ఉండు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ అంత ఆవేశంగా ఊగిపోయి మాట్లాడడం మనం చూడలే.
హ్మ్. అవును.
సో ఇట్లా సనాతన ధర్మం గురించి ఊగిపోయి మాట్లాడారంటే బ్యాక్ ఎండ్లో బీజేపీ బూస్టప్ ఏమైనా ఉందా, లేదా బీజేపీ పట్టించుకోవట్లేదు కాబట్టే పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ఉన్న వ్యక్తి కాబట్టి బీజేపీని ప్రశ్నించలేకే ఈ విధంగా అన్ని రకాల ఆయుధాలు సంధించారా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్.
హ్మ్. అవును.
మేబీ అయ్యుండొచ్చు. ఎందుకంటే ఇక్కడ మిగతా టీడీపీ వాళ్ళందరూ కూడా స్పందిస్తున్నారు. ఫస్ట్ బాబు గారు స్పందించారు, ఓపెన్ చేసి సీక్రెట్ చేశారు. అది చెప్పాలి ముఖ్యమంత్రిగా బాధ్యత. అది కూడా ఏంటి, జూలైలో రిపోర్ట్ వస్తే దాన్ని ఇంకా 2-3 రిపోర్ట్లు తీసుకుని కన్ఫర్మ్ చేసుకున్నాక కదా సెప్టెంబర్లో అనౌన్స్ చేశారు.
హ్మ్.
మరి దానికి కోర్టు వాళ్ళు మనోభావాలు దెబ్బతినేలాగా మీకేమీ తెలియకుండా ఎలా అనౌన్స్ చేస్తారని ఎలా అంటుంది?
హ్మ్.
ఎన్డీడీబీ రిపోర్ట్ ఉందిగా. మరి అది కోర్టుకి ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గారు కదా పిటిషన్ వేశారు, మరి ఆయన తెలియకుండానే వేసి ఉంటాడా?
అవును.
ఆయన ఏం వాదిస్తే కోర్టు వాళ్ళు గుడ్డిగా అనేస్తారా అనేదే ఇప్పుడు నిన్న ఆయన క్వశ్చన్ మార్క్.
హ్మ్.
మొన్న పురంధరేశ్వర్ గారు ఇదే క్వశ్చన్ చేశారు, ఇప్పుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే క్వశ్చన్ చేశారు ఇండైరెక్ట్గా కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు
అదే పురంధేశ్వరి గారు క్వెషన్ చేసినప్పుడు రోజా గారు ఏమన్నారంటే, అమ్మ పురంధేశ్వరి, నువ్వు నీ బావ కళ్ళలో ఆనందం చూడాలని కోరుకుంటున్నావే తప్ప భక్తుల కళ్ళలో ఆనందం చూడాలని కోరుకోవట్లేదని రోజా గారు అని అన్నారు.
రోజా గారు అంటే అమర్నాథ్ గారు అయితే భావ సారూప్యత లాగుంది ఈ స్టేట్మెంట్ అని కూడా మాజీ మంత్రి అమర్నాథ్ గారు అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఆవిడ అనేది, ఇప్పుడు నేను ఏదైతే అనుకున్నానో అభిప్రాయపడ్డానో ఆవిడ అదే అభిప్రాయపడింది.
హ్మ్.
రిపోర్ట్ లేకుండా అయితే మాట్లాడలేదు కదా ముఖ్యమంత్రి.
అవును.
ఒకవేళ ముఖ్యమంత్రి మాట్లాడకపోతే బాబు గారు అక్కడ ఎంత జరుగుతున్నా ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోలేదు, ముఖ్యమంత్రి కనీసం మాట్లాడలేదు అంటారు మళ్ళీ వీళ్ళే.
అవును.
మరి స్పందిస్తే కనీసం చెప్పలే, ఇట్లా మత విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఎలా మాట్లాడతారు ఏ రిపోర్ట్ లేకుండా అని సుప్రీంకోర్టు ప్రశ్నించిందంట. రిపోర్ట్ ఉంటుండగా లేకుండా ఎలా మాట్లాడుతాను ఎలా అంటారు?
హ్మ్.
మరి ఇదే అంశం మీద మీ పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా ఇదొక సనాతన ధర్మం, ఇదొక వైరస్ అని అన్నాడు కదా, మరి దాని మీద ఎవరు అప్పీల్ చేయలేదా? కోర్టులో పిటిషన్ వేయలేదా? ఈ సోకాల్డ్ సుబ్రహ్మణ్య స్వామి గారు ఎక్కడ స్టేజ్ మీద కనబడినా కూడా చాలా చక్కగా కౌంటర్లు ఇస్తారు. ఈవెన్ ఒకసారి అసదుద్దీన్ ఓవైసీ గారిది ఆయనది కూడా ఒక స్టేజ్ మీద చూశాను, ఎక్కడికక్కడ కౌంటర్లు ఇచ్చి పడేస్తున్నాడు సుబ్రహ్మణ్య స్వామి గారు.
హ్మ్.
మరి అంత పవర్ఫుల్ అయిన సుబ్రహ్మణ్య స్వామి గారు ఇక్కడ స్టాలిన్ లాంటి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఎందుకు మాట్లాడరు? ఎవరో ఒకరు వచ్చి రామాయణ విషవృక్షం అన్నప్పుడు ఎందుకు మాట్లాడరు?
హ్మ్.
ఎందుకు దాని మీద కేసులు వేసినా కూడా ఆ పూర్తి స్థాయిలో దాన్ని గెలిపించుకునే ప్రయత్నం ఎందుకు చేయరు? వేసామంటే వేసాము, ఓకే, మనల్ని ఎవరు ప్రశ్నించకూడదని వేస్తున్నారా, నిజంగా సనాతన ధర్మం కోసం పాటుపడేలాగా వేస్తున్నారా అనేది తెలియదు.
హ్మ్. హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.